ఫ్రెండ్స్, మీలో పెప్సీ ఎంతమందికి తెలుసు? పెప్సీ అంటే ఒక పెప్సీ కూల్ డ్రింక్ మాత్రమే కాదు.
ఇక్కడ మీకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న ప్రోడక్ట్స్ అన్ని పెప్సీ తయారు చేసే ప్రోడక్ట్సే.
ఇన్ని ప్రోడక్ట్స్ తయారు చేస్తున్న పెప్సీ హిస్టరీలో ఒక పెద్ద డిజాస్టరే ఉంది. అదేంటంటే
నైన్టీన్ నైన్టీ టూలో ఫిలిప్పైన్స్లో పెప్సీ ఒక కంటెస్ట్ని పెట్టింది. ఈ కంటెస్ట్ వల్ల పెప్సీ గ్రోత్ అండ్ మార్కెట్ షేర్ని ఇంప్రూవ్ చేసుకోవాలని అనుకుంది. కానీ పెప్సీ దురదృష్టవశాత్తు అది కుదరలేదు. ఎందుకంటే ఆ కంటెస్ట్ వల్ల ఐదు మంది చనిపోయారు. అసలు ఈ కంటెస్ట్ అంటే ఏమిటి అంటే, పెప్సీ తయారు చేస్తున్న cool drinks Mirinda, seven up, Mountain Dew ఈ క్యాప్స్ లోపల ఒక నెంబర్ని ప్రింట్ చేసి ప్రతి వీకెండ్లో కొన్ని నెంబర్స్ని సెలెక్ట్ చేసి విన్నర్స్గా ప్రకటించేది. ఈ విన్నర్స్ని local T V and radio, news పేపర్లో అనౌన్స్ చేసేది. ఆ విన్నర్స్కి వన్ మిలియన్ పెసోస్ డబ్బులు ఇచ్చేది. వన్ మిలియన్ పెసోస్ అనేది నైన్టీన్ నైన్టీ టూలో చాలా పెద్ద అమౌంట్. దానివల్ల అక్కడ ఉండే ప్రజల జీవితాలు మారిపోతాయి. ఇది ఒక లైఫ్ చేంజింగ్ మ్యాటర్ అని చెప్పుకోవచ్చు. అందువల్ల ఈ కంటెస్ట్ చాలా పాపులర్ అయింది. ఈ కంటెస్ట్ కోసం అక్కడ ప్రజలు పెప్సీ డ్రింక్స్ని భారీగా కొనేవాళ్ళు. ఆ క్యాప్స్ని కూడా దాచుకునేవాళ్ళు. అంతేకాకుండా బాటిల్ క్యాప్స్ని బయట నుండి ఏరుకొని తెచ్చుకునేవాళ్ళు. ఆ క్యాప్స్ని ఇంట్లోనే స్టోర్ చేసి పెట్టుకునేవాళ్ళు. ఈ కంటెస్ట్ కొంచెం కొంచెంగా దేశం మొత్తంగా స్ప్రెడ్ అయింది. ఇది గమనించిన పెప్సీ విన్నింగ్ పీరియడ్ని ఎక్స్టెండ్ చేసింది. ఇలా చాలా రోజులు బాగా జరుగుతూ వచ్చింది. Pepsi market share and growth బాగా పెరిగింది. కానీ ఆ ఒక్కరోజు మాత్రం అది అంతా మారిపోయింది. అది May twenty fifth nineteen ninety two సాయంత్రం ఆరు గంటలకి విన్నింగ్ నెంబర్ని అనౌన్స్ చేసింది. ఆ నెంబర్ త్రీ ఫోర్ నైన్. ఈ త్రీ ఫోర్ నైన్ నెంబర్ కొన్ని వేల మందికి వచ్చింది. దాంతో ఫిలిప్పైన్స్ ప్రజలు సెలబ్రేట్ చేసుకోవడం మొదలుపెట్టారు. ఇలా ఎందుకు జరిగింది అంటే, ఒక కంప్యూటర్ ప్రోగ్రామ్ అండ్ ప్రింటింగ్ వల్ల దాదాపు ఆరు వేల బాటిల్ క్యాప్స్ పైన ఒకే నెంబర్ ప్రింట్ అయింది. ఈ నెంబర్ త్రీ ఫోర్ నైన్. ఆ రాత్రి ఫిలిప్పైన్స్ వీధుల్లో అంతా సెలబ్రేషన్స్ బాగా జరిగాయి. పెప్సీ ఫ్యాక్టరీ బయట వందలాది మంది క్యూలు కట్టారు. వాళ్ళని కంట్రోల్ చేయడానికి అక్కడి గవర్నమెంట్ అండ్ పోలీసులు చాలా ట్రై చేశారు. ఇది తెలుసుకున్న పెప్సీ సొల్యూషన్ వెతకడం కోసం ప్రయత్నించింది. ఒకవేళ విన్నర్స్ అందరికీ విన్నింగ్ అమౌంట్ పే చేయాల్సి వస్తే సెవెన్ హండ్రెడ్ బిలియన్స్ పే చేయాలి. కానీ పెప్సీ ఒక క్యాప్కి ఫైవ్ హండ్రెడ్ పేసోస్ మాత్రమే పే చేస్తాము అని చెప్పింది. అంటే పర్ విన్నింగ్ క్యాప్కి ఎయిటీన్ డాలర్స్. ఇది ఒరిజినల్ విన్నింగ్ ప్రైజ్ మనీలో ఫైవ్ పర్సెంట్ కూడా లేదు. ఇది తెలుసుకున్న ప్రజలు చాలా కోప్పడ్డారు. పెప్సీ కంపెనీ అనేది మల్టీ బిలియన్ డాలర్ కార్పొరేషన్ అయినప్పటికీ ఈ విన్నింగ్ ప్రైజ్ మనీని పే చేయము అని చెప్పింది. ఈ విషయం తెలుసుకున్న ప్రజలు బాయ్కాట్ పెప్సీ అని ధర్నాలు స్టార్ట్ చేశారు. దీంతో ప్రజలు పెప్సీ కంపెనీపై అలాగే పెప్సీకి సంబంధించిన వెహికల్స్పై దాడి చేయడం స్టార్ట్ చేశారు. దేశం మొత్తంగా ఈ దాడులు జరిగాయి. ఈ దాడిలో భాగంగానే ఐదు మంది చనిపోయారు. కొన్ని వందలాది మంది గాయాలు పాలయ్యారు. దాంతో Pepsi August twenty seven nineteen ninety three ఎనిమిది వందల నలభై మూడు మంది విన్నర్స్కి ఫోర్ హండ్రెడ్ మిలియన్ విన్నింగ్ అమౌంట్ని ఇచ్చారు.
అయినా కానీ ప్రజలు పెప్సీపై కేసు పెట్టడంతో పెప్సీకి సంబంధించిన తొమ్మిది మంది ఎగ్జిక్యూటివ్స్ని పోలీసులు అరెస్ట్ చేశారు. దాంతో అక్కడి ప్రజలు కొంత సంతృప్తి చెందారు. టూ థౌజండ్ సిక్స్లో ఫిలిప్పైన్స్ సుప్రీంకోర్టు పెప్సీకి వార్నింగ్ ఇస్తూ కేసు క్లోజ్ చేసింది. అక్కడ ప్రజలకి క్షమాపణ కోరాలి అని చెప్పింది. ఇలా జరగడం వల్ల అక్కడ పెప్సీ పూర్తిగా డౌన్ అయిపోయింది. కానీ పెప్సీ మాత్రం ప్రజల్ని క్షమాపణ కోరుతూ ఇలాంటి తప్పు ఇంకెప్పుడూ జరగదు అని చెప్పింది. ఇది పెప్సీ యొక్క హిస్టరీలో ఒక పెద్ద డిజాస్టర్ అనే చెప్పుకోవచ్చు.